దేవిరెడ్డి శారద ఏడవ వర్ధంతి సందర్భంగా అల్లూరు మండలం పులి క్రాస్ రోడ్ లో ఉన్న దేవి శారద చారిటబుల్ ట్రస్ట్ లో జరిగిన రక్తదాన శిబిరాన్ని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు. రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం జరిగింది. మొదటిగా విష్ణువర్ధన్ రెడ్డి రక్తాన్ని దానంగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు రక్తదాతలు హాజరయ్యారు. దాతల నుంచి రెడ్ క్రాస్ సిబ్బంది రక్తాన్ని స్వీకరించారు. దేవిరెడ్డి శారద ఏడవ వర్ధంతి సందర్భంగా అల్లూరు మండలం పులి క్రాస్ రోడ్ లో ఉన్న దేవి శారదా చారిటబుల్ ట్రస్ట్ లో జరిగిన రక్తదాన శిబిరాన్ని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు. రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం జరిగింది. మొదటిగా విష్ణువర్ధన్ రెడ్డి రక్తాన్ని దానంగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు రక్తదాతలు హాజరయ్యారు. దాతల నుంచి రెడ్ క్రాస్ సిబ్బంది రక్తాన్ని స్వీకరించారు.
ఈ దినం దేవిరెడ్డి శారదమ్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ రక్తదాన శిబిరం, సేవా కార్యక్రమాలు శారదమ్మ గారి ఏడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగం పంచుకునే అవకాశం నాకు సోదరులు దేవిరెడ్డి ప్రసన్న మాకు అవకాశం కల్పించారు. రెండు మాటలు కుటుంబం గురించి కూడా చెప్పాలా. ఈ ప్రాంతంలో నివసిస్తూ ఇక్కడ జన్మించి ఇక్కడి నుంచి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా ఇక్కడి నుంచి మైగ్రేట్ అయినా, వారు ఆర్థిక పరంగా బలపడినా బలపడకపోయినా వాళ్ళ గ్రామాన్ని, పూర్వతాలు ఉన్న గ్రామాలని, చుట్టుపక్కల పరిసరాలని మర్చిపోకుండా వారికి అందుబాటులో ఉండి తమ వంతు ఏదైనా సేవ చేయాలనే ఆలోచన చాలా మంచి కార్యక్రమం. వాళ్ళు నలుగురు సోదరులు నాకు శ్రీమతి శారదమ్మ గారితో పెద్ద పరిచయం లేదు, ఏదో ఒకటి రెండు సార్లు చూశా. కానీ కానీ నేను విన్నది ఏంటంటే ఈ నలుగురు అన్నదమ్ముళ్ళు కానీ వాళ్ళ కుటుంబం కానీ సమిష్టిగా కలిసి ఉండేదానికి ముఖ్య పాత్ర ఆమె పోషించిందని ఎప్పుడు చెప్పుకునేవాళ్ళు. అది వాళ్ళ సోదరులు ఆయన దశరారెడ్డి మిగతా వాళ్ళు కన్ఫర్మ్ చేయాలి. అందరినీ కలిసికట్టుగా వాళ్ళని రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టి వాళ్ళందరినీ కలుపుకొని వాళ్ళ కుటుంబం అంతా ఒకటిగా ఉండాలనే భావం ఆమె బాగా తీసుకొచ్చిందని చెప్తాను. ఆమె పేరుతో సుధాకర్ రెడ్డి గారు కానీ, వాళ్ళ సోదరులు కానీ, దశరారెడ్డి గారు కానీ, ప్రభాకర్ రెడ్డి గారు కానీ, రఘురారెడ్డి గారు కానీ నలుగురు కలిసి చారిటబుల్ ట్రస్ట్ పెట్టి దీని ద్వారా ఇక్కడ పేద పిల్లలకి విద్య కానీ, వైద్య సదుపాయాలు కానీ, ఇతర సమాజ సేవకు సంబంధించిన కార్యక్రమాలు లేక శుభకార్యాలు అశుభకార్యాలకి అన్నిటికీ ఈ కళ్యాణ మండపం కూడా అందుబాటులో ఇచ్చి వాళ్ళకి సహాయం చేస్తున్నందుకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా భగవంతుడు వాళ్ళకి ఇంకా వాళ్ళ మీద దయ చూపి వాళ్ళు ఈ ప్రాంత వాసులకి ఇంకా మరిన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేసేదానికి వాళ్ళకు కూడా భగవంతుడు కల్పించాలని కోరుకుంటున్నాం. ఈ దినం ఏడు సంవత్సరాలు అయిపోయింది శారదమ్మ గారి దగ్గర, ఇది ఐదు సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్. ఇది కూడా దీని ఆవిర్భావం కార్యక్రమం నుంచి చూస్తున్నాం. ఇంకా దినదినాభివృద్ధి చెంది ఈ కార్యక్రమం, ఈ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా బాగా అవ్వాలని, ఇంకా మరిన్ని సేవలు చేయాలని ఈ అవకాశం కల్పించిన మిగతా వారందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ కీర్తిశేషులు శ్రీమతి దేవిరెడ్డి శారదా గారి ఏడవ వర్ధంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ రక్తదాన శిబిరం తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు సోమవారం, సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు. స్థలం దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్, నార్త్ మోపూరు గ్రామం, పురిని క్రాస్ రోడ్డు, అల్లూరు మండలం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా. రక్తదానం ఎందరికో జీవితాలనిస్తుంది. రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా నిలవండి. రెడ్ క్రాస్ నెల్లూరు వారి సౌజన్యంతో రక్తదాన దాతలు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one five four eight five four seven double five, nine one double zero double five double one zero eight.